పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ భారత నారీమణుల నుదుటి సింధూరాన్ని తుడిచివేసినటువంటి ఘటన చాలా బాధాకరం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థావరం మీద దాడి చేసేందుకు ఆపరేషన్ సింధూర్ పేరు మీద దాడి చేయడం మొదలుపెట్టారు. ఈ యుద్ధంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలకు ప్రాణహాని కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఉండాలని నంద్యాల పట్టణంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడమైంది. భారతదేశ సైన్యానికి ఆంజనేయ స్వామి కొండంత అండ ఉండాలని, భారతదేశ సైన్యానికి విజయం చేకూరేలా వెంట ఉండి విజయం అందించాలని ప్రత్యేక పూజలు నంద్యాల పట్టణంలో వివిధ దేవాలయాల్లో నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఇనుగురి రమేష్ బాబు, జాతీయ కౌన్సిల్ సభ్యులు కసెట్టి కృష్ణమూర్తి, నరసింహారావు, బ్రహ్మం, డాక్టర్ ఇంటి ఆదినారాయణ, కసెట్టి చంద్రశేఖర్, నిమ్మకాయల సుధాకర్ పాల్గొన్నారు.
రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ.
దేవుని కాడికి పోకూడదు కానీ తిరగొద్దు, ఏం కాదు, నాకు తెలుసు కదా దేవుని విషయం.
భారతదేశ రక్షక విజయానికి భారతీయ సైనికులకు విజయం కలగాలని సైనికులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ ప్రజలకు ప్రజలకు ఆస్తి నష్టం ప్రాణ నష్టం కలగకుండా శ్రీ ఆంజనేయ స్వామి దేవ దేవ ఆంజనేయ స్వామి దేవత శ్రీ సీతారామ సీతారామ దేవత దైవం సహకరించాలని సైనిక కుటుంబాలకు శ్రీ ఆంజనేయ స్వామి వారు వెంట ఉండి విజయం చేకూర్చాలని ఆకాంక్షిస్తూ శ్రీ ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదితం వాళ్ళ కుటుంబాలకు దివ్యం కలగాలని చెప్పనేసి కోరుతున్నాము.
జై శ్రీరామ్.
సర్వకార్యేషు సర్వదా. స్వామి దక్షిణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా.
నాథాయ నాథాయ
రామ లక్ష్మణ జా రామ లక్ష్మణ జానకి జై.
భారత్ మాతా కీ.
భారత్ మాతాకు జై.
మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఎంతో బాధాకరం. వారు చేసినటువంటి దుర్మార్గాలకు మనం ప్రతీకారం తీర్చుకునే రోజు మొదలైంది. మన భారతీయ మహిళలను నుదుట సింధూరాన్ని తుడిచివేశారు వాళ్ళు. ఆ సింధూరాన్ని ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్తో మొదలుపెట్టి వాళ్ళ ఇరవై ఏడు మంది నుదుట సింధూరాన్ని వాళ్ళు తుడిచివేస్తే ఇరవై ఏడు లక్షల మందిని సింధూరం రక్తంతో వాళ్ళను కనుమరుగు లేకుండా చేయాలని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆపరేషన్ మొదలుపెట్టారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి సైన్యానికి, భారతమాత ముద్దు బిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారికి మనము భారతదేశానికి విజయం చేకూరాలని ఈరోజు నంద్యాల పట్టణంలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలందరికీ కూడా విజయం చేకూరి అందరూ ఆయురారోగ్యాలతో ఉండి ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా కాపాడాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈరోజు పట్టణంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది. జై శ్రీరామ్.
దాడి ప్రతిచర్యగా ఈ నెల ఏడవ తారీఖు కేవలం ఇద్దరి మహిళల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనము మానవతా దృక్పథంతో అక్కడ ఉన్నటువంటి పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి తిరిగి రావడం జరిగింది. కానీ పాకిస్తాను ఉద్రేకపూర్వకంగా రెచ్చగొడుతూ భారతీయులైనటువంటి అమాయక ప్రాణాలు కూడా తీస్తుండు అలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్న సందర్భంలో ఆపరేషన్ సింధూర్ టూ కార్యక్రమాన్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమము విజయవంతం చేకూరాలని చెప్పేసి భారతదేశ ప్రజలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకుండా దేశ సైన్యానికి ఆ ఆంజనేయ స్వామి తోడు ఉండి విజయాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఈరోజు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఒక సంకల్పం తీసుకొని పూజా కార్యక్రమాలను కూడా దేశం మొత్తం మీద కూడా ఈ రోజు రేపు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి దేవాలయంలో కానీ పూజా మందిరంలో కానీ ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ దేశ భారతదేశ చరిత్రను ప్రపంచ పటాలలో కూడా సువర్ణాక్షరాలతో కూడా లిఖించాలని.